Hi friends, welcome to my channel. ఈరోజు మీకు సలివిడి ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఇది మనకి పూర్వం నుంచి వచ్చే వంటకం, సాంప్రదాయపరంగా వాడతారు. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, అన్నిటికి ఈ సలివిడిని వాడతారు. ఇది బియ్యంతో చేస్తారు. ఇది చాలా హెల్దీ ఫుడ్. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి, కొబ్బరి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మనం సలివిడి చేసుకున్నాం. ఈరోజు మీకు సలివిడి ఎలా చేయాలి ఏంటి అని కొలతలతో చెప్తాను, చూసేయండి, ప్రాసెస్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి రైస్ తీసుకున్నాను నేను. కుంచుడు అంటారు కదా, అంటే మూడు కేజీలు రైస్ తీసుకొని మనం సలివిడికి ఏంటంటే కొలత పెట్టుకోవాలి. సో నేను ఒక స్టీల్ చూసారా, స్టీల్ తపాలు అది, దాంతో రైస్ తీసుకున్నాను. రైస్ తీసుకొని మనం ఏ రోజైతే చేద్దాం అనుకుంటున్నామో ముందు రోజు నైట్ వాటర్లో వేసి నానబెట్టుకోవాలి రైస్ని. ఆ విధంగా వాటర్ వేసి మనం నైట్ అంతా నానబెట్టాలి. అవి బాగా నానుతాయి. మొత్తం రైస్ మునిగేంత వరకు మనం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత నైట్ అంతా కడుక్కొని నానబెట్టుకోవాలి. చూడండి, కడిగాము, తర్వాత వాటర్ వేసాను. నెక్స్ట్ డే మనం ఏంటంటే ఒక పెద్ద పాత్రలో తీసుకొని మనం నీట్గా కడుక్కోవాలి, స్మెల్ లేకుండా చూసుకోవాలి. అప్పుడే మనకు సలివిడి బాగుంటుంది. ఈ విధంగా రెండుసార్లు కడుక్కొని మంచి వాటర్లో కూడా కడుక్కొని బియ్యం మనం వడకట్టుకోవాలి. చూసారా, మీరు రైస్ ఏ రైస్ అయినా తీసుకోవచ్చు, కోటా రైస్ అయినా ధాన్యం రైస్ అయినా ఏవైనా తీసుకోవచ్చు. ఈ సలివిడిలోకి కొబ్బరికాయలు ఒక రెండు తీసుకున్నా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కడుక్కున్నాను. కడుక్కొని వీటిని మనం నెయ్యిలో వేపుకోవాలి. కొబ్బరి ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నెయ్యిలో వేపుకుంటే మనకి సలివిడిలో మంచి టేస్టీగా ఉంటుంది. అండ్ కొబ్బరి చాలా హెల్దీ ఫుడ్, రోజు మనం తీసుకున్నా మనకి బాగుంటుంది, హెయిర్ గ్రోత్ అది బాగా పెరుగుతుంది. ఇదిగోండి సలివిడికి ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అందులో పంచదార వేసుకోవాలి. మనం చూడండి, ఏదైతే పాత్రతో బియ్యం తీసుకున్నామో దానికి కొంచెం తక్కువ, ఒక hundred grams one fifty grams తక్కువలో మనం పంచదార తీసుకొని వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. జస్ట్ లైట్గా కొంచెం వేసుకోవాలి. చేయడం వల్ల త్వరగా పాకం వస్తుంది. అలాగే జీడిపప్పు కూడా మనం నెయ్యిలో వేపుకోవాలి. ఒక సైడ్ జీడిపప్పు వేపుకున్నాం. పాకం చూడండి అలా కరిగి అలా పాకం వస్తుంది. మనం పాకం ఎర్లీగా వచ్చేస్తుంది. సో జీడిపప్పు, కిస్మిస్, బాదం అన్నీ మనం వేయించి పెట్టుకోవాలి. ఇగోండి బాదం చిన్న చిన్న పీసులుగా చేసి అన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాం. చూడండి, జీడిపప్పు, కిస్మిస్, బాదం, కొబ్బరి ఇవన్నీ నెయ్యిలో బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మనకి సలివిడి ప్రిపేర్ అయిపోతుంది అనేసరికి వీటిని అందులో వేసి కలుపుకోవడానికి మనకి బాగుంటుంది. అలాగే హెల్దీ ఇవన్నీ వేసి చూడండి, ఈలోపు పాకం వచ్చేసింది.
పాకం పిండి రెడీగా పెట్టుకొని సలివిడికి ఏంటంటే బాగా కలపాలి. చూడండి ఫ్రెండ్స్, మనం పాకం ఆ విధంగా వాటర్లో కొంచెం వేసుకొని మనం ఏ పాకం లేత పాకం అలా తీగలాగా రావాలి. అలాగా కొంచెం తీగ పాకంలా వచ్చిందని చూసుకొని మనం రెడీగా ఉండాలి. ఎందుకంటే మనకి గట్టిగా అయిపోతే మళ్ళీ సలివిడి సరిగా రాదు. చూసారా, ఆ విధంగా వేసి బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా. అలాగే యాలకుల పొడి రెడీ చేసుకోవాలి. అగోండి, యాలకుల పొడిని కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి. క్యాన్లో నెయ్యి వేసి వేసేసుకోవాలి. అందులో మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఇవన్నీ వాటిని అందులో వేసుకోవాలి. చూడండి, సలివిడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో. అలాగే టేస్టీ కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి.
మరిన్ని వంటలు
నా ఛానల్లో చూపిస్తాను. ఇంకా పాత తరం వంటలు అవి ఉంటాయి కదా, అవన్నీ చేసి చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ విధంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. చూసారా ఈ విధంగా ఎంత బాగా వచ్చిందో సలివిడి. మీరు కూడా టేస్ట్ చేయండి, చేసుకొని చాలా అంటే చాలా
బాగుంటుంది. పక్కా కొలతలతో సలివిడి రెడీ.